మన జీవితంలో ఎన్నో ఉంటాయి. ఉదాహరణకు నాకు 2 కళ్ళు ఉన్నాయి, 2 చేతులు ఉన్నాయి, 2 కాళ్ళు ఉన్నాయి, శరీరం అంతా నేను అద్భుతంగా ఉన్నాను. ఇంత అద్భుతాన్ని మన ధ్యాసలో ఇది అద్భుతంగా కనిపించదు.
ఎక్కడో బయట జరిగిన అద్భుతాలే అద్భుతం అనుకుంటాం.
ఈ యొక్క అద్భుతంతో ఎన్ని అద్భుతాలు చేయొచ్చో తెలియదు.
ఇప్పుడు చేయబడ్డాయి అన్నీ ఈ అద్భుతంతోనే కదా, అవి అద్భుతం అనుకుంటున్నాం.
ఎస్,
బయట జరిగేటి అన్ని మిరాకిల్స్ అనుకుంటున్నాం.
చాలామందికి అర్థం కాని పాయింట్ ఏంటంటే ఇక్కడ, అరే బాబా మన శరీరమే ఒక అద్భుతం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అద్భుతాన్ని మనము అర్థం చేసుకోవాలి.
గొప్ప మిరాకిల్. ఎస్
ఆరోగ్యమే మహాభాగ్యం అని పత్రి సార్ ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకం చదివిన PMC Teluguలో ఆరోగ్యమే మహాభాగ్యం అని కొడితే వస్తుంది ఒక వీడియో. అది విన్నా ఎన్ని గొప్ప గొప్ప సత్యాలు అర్థమవుతాయో చెప్పనలవి కాదు. పుట్టినప్పుడు ఇంతే ఇంత ఉంటాం మనం. ఒక చిన్న బిడ్డ పుట్టినప్పుడు ఈరోజు ఇంత పెద్ద శరీరం. ఈ చిన్న బిడ్డ చక్కగా ఎదుగుతూ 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 ఎన్నో అద్భుతాలు సృష్టిస్తాడు ఈ భూమి మీద. ఈ చిన్న బిడ్డ పుట్టడానికి కొన్ని కోట్ల మంది దేవతలు ఆ యొక్క ఆర్గాన్స్ మీద వర్క్ చేస్తారంట.
ఎస్,
కోట్లాది దేవతలు,
ప్రకృతి దేవతలందరూ కలిస్తేనే ఒక్కొక్క నేచర్ స్పిరిట్స్
నేచర్ స్పిరిట్స్ అంటారు. ఈ నేచర్ స్పిరిట్స్ కొన్ని కోట్ల మంది, లక్షల మంది కాదు, కోట్ల మంది
కోట్ల మంది కలిస్తే ఈ శరీర నిర్మాణం జరిగింది.
కలిస్తే ఈ శరీర నిర్మాణం. ఇంత అద్భుతమైనటువంటి నిర్మాణ వ్యవస్థ ఇది.
Yes, exactly. బయట ఏ కంపెనీ కూడా ఇంత పెద్ద నిర్మాణం లేదు. కోట్ల మంది ఎంప్లాయీస్ ఉంటే బ్రాంచులు ఉండొచ్చు, కానీ ఒకే సిస్టంలో ఒకే దాంట్లో ఇన్ని ఉండడం అనేది అత్యద్భుతం.
ఎంత అద్భుతం ఈ కళ్ళు ఇంత గొప్ప ప్రపంచాన్ని చూపిస్తున్నాయి. మన శరీరంలో ఉండేటువంటి న్యాచురల్గా వచ్చినటువంటి ప్రతి శరీర అవయవము ఎంత అద్భుతం. ఆ శరీర నిర్మాణం న్యాచురల్గా వచ్చిన దాన్ని తీసేసి రీప్లేస్ చేస్తుంటారు అప్పుడప్పుడు. ఇప్పుడు నీ ఆపరేషన్ చేసి ఆర్టిఫిషియల్ నీ వేస్తారు.
రైట్,
వాళ్ళని అడిగితే తెలుస్తుంది న్యాచురల్ నీ అనేది ఎంత గొప్పదో.
ఎంత. Yes, exactly.
శరీరంలో ఎన్నో ప్లేసుల్ని ఇప్పుడు రీప్లేస్ చేసేస్తున్నారు అవయవాలను.
రైట్,
వాళ్ళని అడిగితే తెలుస్తుంది న్యాచురల్గా వచ్చినది ఎంత అద్భుతమో, ఎంత పవరో. రెండు, మన యొక్క మనస్సు.
ఈ మనస్సు పక్షులను, జంతువులను ఒకవైపు, మనిషిని ఒకవైపు తీసుకొచ్చింది మనస్సు.
ఎగ్జాక్ట్లీ.
ఈ మనస్సుతో ఈ భూమండలం మీద ఇంత నాగరికత, ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ఇంత క్రియేటివిటీ, ఇంత బ్యూటీ ఈ యొక్క మనసు ద్వారానే ఇదంతా అద్భుతంగా చేయబడింది. మన మనసు యొక్క కెపాసిటీని మనం తెలుసుకోవడం ఒక అద్భుతం. మూడు, మెడిటేషన్ చేసి మన ఆత్మకున్న శక్తిని మనం తెలుసుకోవడం పరమ అద్భుతం.
అసలు ఈ అద్భుతం అర్థం అవుతుంది అప్పుడు.
ఎస్,
ఆ బ్రహ్మాండమే ఈ పిండాండం అని తెలుసుకుంటాం.
ఇది ఎప్పుడైతే తెలుసుకుంటామో ఈ యొక్క బ్రహ్మాండం అంతా కూడా ఈ లోపల ఉండే
ఈ పిండాండంలోనే ఉంది అని తెలుసు.
పిండాండంలోనే ఉందని ఎప్పుడైతే తెలుసుకుంటామో మనం ఈ భూమి మీద ఎందుకు పుట్టామో మనకు తెలుస్తుంది.